ఆధ్యాత్మిక గీతాలు, జానపద గీతాలు, స్వచ్ఛమైన స్వరం, సోషల్ మీడియాలో కోటి మంది హృదయాల్లో చోటు సంపాదించిన పేరు maithili thakur. కానీ ఇప్పుడు పాటలతో మాత్రమే కాదు, బీహార్ రాజకీయాల్లో కూడా సంచలనం సృష్టించారు. ఆమె ఎవరో కాదు, ఇటీవల జరిగిన బీహార్ ఎన్నికల్లో అసెంబ్లీకి ఎన్నికైన అతి పిన్న వయస్కురాలిగా చరిత్ర సృష్టించిన మైథిలి. Alinagar నుంచి BJP అభ్యర్థిగా రంగంలోకి దిగి ఆర్జేడీ సీనియర్ లీడర్ వినోద్ మిశ్రాను 11,000 పైచిలుకు ఓట్ల తేడాతో ఓడించారు. ఇక తొలిసారి బీహార్ అసెంబ్లీలో అడుగుపెడుతున్నారు. 2008లో Alinagar నియోజకవర్గం ఏర్పడిన తర్వాత BJP ఇక్కడ తొలిసారి గెలుపొందింది. ఆమెకు సోషల్ మీడియాలో కూడా చాలామంది ఫాలోవర్స్ ఉన్నారు. ఇన్స్టా ప్లస్ యూట్యూబ్లో కలిపి 1.1 కోట్లు, ఫేస్బుక్లోని 1.4 కోట్ల మంది ఆమెని ఫాలో అవుతున్నారు. 2024లో ఆమె పాడిన శబరి పాట స్వయంగా ప్రధాని మోడీని కూడా ఆకట్టుకుంది. అప్పట్లోనే ఆమె పైన ప్రశంసల వర్షం కురిపించారు. 2000 సంవత్సరం జూలై 25న మధుబని జిల్లాలోని బేనిపట్టిలో మైథిలి జన్మించారు. ఆమె తండ్రి రమేష్ ఠాకూర్ శాస్త్రీయ గాయకుడు, టీచర్. తల్లి భారతి గృహిణి. చిన్నప్పటి నుంచే శాస్త్రీయ సంగీతం నేర్చుకున్న ఆమెతో పాటు సోదరులు అయాచి, రిషబ్ కూడా సంగీతంలోనే ఎదిగారు. సంగీత సాధన వలన ఇరుగు పొరుగు వారికి ఇబ్బంది కావడంతో వారిచ్చే కంప్లైంట్స్ వలన ఆ కుటుంబం 17 సార్లు ఇల్లు మారవలసి వచ్చిందని మైథిలి తల్లి తెలిపింది. 2017లో వారికి సొంత ఇల్లు వచ్చింది. 2023లో ఎన్నికల కమిషన్ ఆమెను మధుబనికి బ్రాండ్ అంబాసిడర్గా నియమించింది. అదే ఏడాది ఆమె ప్రధాని మోడీ చేతుల మీదుగా ప్రతిష్టాత్మక అవార్డును అందుకున్నారు. పాటలతో కోట్ల మందిని అలరించిన maithili thakur ఇప్పుడు ప్రజల సేవలో కొత్త ప్రయాణం ప్రారంభిస్తున్న యువ నాయకురాలు. Alinagar నుంచి అసెంబ్లీ వరకు ఇది ఓ సాధారణ అమ్మాయి అసాధారణ గాథ.